హాయ్ అండి, నా పేరు సిరి. నా ఛానల్ సిరి డబల్ సిక్స్ అండి. ప్రతి ఒక్కరూ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ నా నుంచి చాలా వస్తాయి. అండ్ నేను లెంత్ కాకుండా షార్ట్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, ఈరోజు Krishna mukundamurari సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాము. Krishna mukundamurari సీరియల్లో ముకుంద వేసిన ప్లాన్లో మురారి కృష్ణ చిక్కుకుపోతారు. సరోగసి ద్వారా పిల్లల్ని కందామని కృష్ణ చెప్పేసరికి ముకుంద ఆనందానికి అవధులు ఉండవు. సమయం చూసి మీరా చెప్పిన సరోగసి విధానం గురించి కృష్ణతో చెప్పాలని మురారి అనుకుంటాడు. పిల్లలంటే పెద్ద సమస్య కాదా, పిల్లలు లేకపోయినా పర్వాలేదా అంటుంది. ముందు మనం బాగుండాలి, నువ్వు సంతోషంగా ఉండాలని చెప్తాడు. ఆ మాటలకి కృష్ణ ఎమోషనల్ అవుతుంది. నా జీవితమే మారిపోయింది, నిన్ను ఎప్పుడైతే సంతోషంగా ఉంచలేకపోతానో అప్పుడు నేను బాధపడతానని అంటాడు. ప్రతి సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది, అలాగే మనకు ఒక పరిష్కారం దొరుకుతుందని కృష్ణకి సర్ది చెప్తాడు. ముకుంద సంతోషంగా డాక్టర్ వైదేహి దగ్గరికి వస్తుంది. ఈ లోకంలో ఉన్న ఆనందం మొత్తం నా దగ్గరే ఉందని ముకుంద సంబరంగా వైదేహికి స్వీట్ పెడుతుంది. ఇప్పటి వరకు నాకు చాలామంది హెల్ప్ చేశారు, కానీ వాటి వల్ల నాకు ఉపయోగం లేదు. కానీ నువ్వు చేసిన హెల్ప్ వల్ల నా జీవితమే మారిపోయింది. నీ వల్ల త్వరలోనే నాకు పుట్టబోయే పాపకు నీ పేరే పెడతానని అంటుంది. కృష్ణ కడుపులో బిడ్డ పెరగదు అంటే నా కడుపులో పెరిగినట్టే, మురారి నా వాడు అయినట్టే, దీనికి అసలు కారణం నువ్వే కదా అంటుంది. డాక్టర్ ముందు ముకుంద అదో వైపు చూస్తూ ఉంటుంది. నేను క్రిమినల్, నిన్ను క్రిమినల్గా చూడాలా లేదంటే ప్రేమికురాలుగా చూడాలా అర్థం కావడం లేదని వైదేహి అంటుంది. ప్రేమ కోసం ఆరాటపడే వాళ్ళు క్రిమినల్స్గానే కనిపిస్తారు. మీరందరూ నన్ను ఏమనుకుంటున్నారో తెలుసా? ప్రేమ కోసం త్యాగాలు చేస్తారు, లేదంటే చచ్చిపోతారు. అలాంటి వాళ్ళు అసలు ప్రేమికులే కాదు. ప్రేమ కోసం ఏమైనా చేయాలి, ఎంతకైనా తెగించాలి. ఆ ప్రాసెస్లో క్రిమినల్ అనిపించుకున్నా తప్పులేదు, ప్రేమ దక్కితే చాలు అంటుంది. వైదేహి, నువ్వు సరోగసి స్పెషలిస్ట్ కదా, నీతో నాకు పని ఉందని చెప్పేసి వెళ్ళిపోతుంది. కృష్ణ భవానీ మాటలు తలుచుకొని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. మిమ్మల్ని ఏ ముహూర్తాన ఏబిసిడీల అబ్బాయి దేవుడికి ఈ అమ్మాయికి అబ్బాయి ఎందుకు అని పిల్లలు పుట్టకుండా చేశాడు. ముకుంద వాళ్ళ మాటలు వింటుంది. మీరు ఉండగా నాకు పిల్లలు ఎందుకు ఏసీపీ సార్, నేను బాధపడతానని మీరు, మీరు బాధపడతారని నేను బాధ లేనట్టు నటిస్తున్నాం, కానీ మన గుండెల్లో బాధ లేదా, భయంగా ఉందన్న కృష్ణ. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే భయమేస్తుంది. పెద్దత్తయ్యను చూడగానే ఏడుపు ఎక్కడ వస్తుందేమో అని, నిజం ఎక్కడ చెప్పేస్తానని గుండెల్లో వణుకు పుడుతుంది. పెద్దత్తయ్యకి నిజం ఎప్పటికీ తెలియకూడదు, చెప్పనని మాట ఇవ్వండి అంటుంది. ఎన్నాళ్ళు చెప్పకుండా ఉంటాం, ఎన్నాళ్ళు పిల్లల కోసం మభ్య పెడతామని మురారి అంటాడు. సరోగసి గురించి చెప్పకుండా సోది చెప్తాడు ఏంటని ముకుంద తిట్టుకుంటుంది. విన్నప్పుడు బాధపడినా తర్వాత పరిస్థితి పరిస్థితి అర్థం చేసుకుంటారు. పిల్లలు పుడతారని గిల్టీ ఫీలింగ్తో బతికే కంటే నిజం చెప్పడమే బెటర్ అంటాడు. ప్లాన్ మొత్తం చెడగొట్టేలా ఉన్నాడని ముకుంద టెన్షన్ పడుతుంది. ఈ సమస్యకు పరిష్కారం ఉంది. పెద్దత్తయ్యకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని అన్నా మన రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ కావాలన్నా ఒకే ఒక్క మార్గం ఉంది ఏసీపీ సార్. సరోగసి అని కృష్ణ చెప్పడంతో ముకుంద ఆనందానికి అవధులు ఉండవు. సరోగసి అంటే గర్భాన్ని అద్దెకు ఇవ్వడం. నువ్వు సూపర్ కృష్ణ, ఫస్ట్ టైం నేను అడగకుండానే నేను కోరుకున్నది చేస్తున్నావని ముకుంద ఆనందపడుతుంది. మురారి మౌనంగా ఉంటాడు. ముకుంద చెప్పిన సరోగసి మాటలు గుర్తు చేసుకుంటాడు. ఇప్పుడు ఇంతకు మించి వేరే దారి లేదని కృష్ణ అంటుంది. ఇందులో తప్పేముంది? మురారి మౌనంగా ఉంటాడు. ముకుంద చెప్పిన సరోగసి మాటలు గుర్తు చేసుకుంటాడు. ఇప్పుడు ఇంతకు మించి వేరే దారి లేదని కృష్ణ అంటుంది. ఇందులో తప్పేముంది? నా గర్భాశయంలో బిడ్డను మోసే పరిస్థితి లేదు. లీగల్గా జెనెటిక్గా బిడ్డ మనదే అవుతుంది. కాకపోతే తొమ్మిది నెలలు మోసామేమో అనుభూతికి దూరం అవుతామని అనిపిస్తుంది. కానీ పెద్దత్తయ్య ఆశల్ని మోస మోస్తున్నాననే బాధ అది పెద్ద బాధ కాదని చెప్తుంది. నాకు ఎప్పుడో ఈ ఆలోచన వచ్చింది కానీ అది మాట్లాడేందుకు ఇది మంచి సమయం కాదని ఆగిపోయానని చెప్తాడు. ఈ ఆలోచన రాగానే ఎంత రిలీఫ్గా ఉందోనని కృష్ణ సంతోష ఒక మంచి అమ్మాయిని చూసి సరోగసికి వెళ్దామని చెప్తుంది. మురారి అందుకు ఓకే చెప్తాడు. మీరా కాదు ముకుంద డాక్టర్ మహేశ్వరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడే సరోగసి గురించి మాట్లాడాలని కృష్ణ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మురారి నా వాడు కాకుండా ఎవరూ ఆపలేరు కృష్ణ అని ముకుంద తెగ సంబరపడిపోతుంది. రేవతి కృష్ణ కనిపించిందా అని మధుని అడుగుతుంది. లేదు, కృష్ణ వాళ్ళు మాత్రమే కాదు మురారి కూడా కనిపించడం లేదని అంటారు. మీరా మురారి కలిసి ఎక్కడికైనా వెళ్ళారేమో ఏంటోనని మధు అనేసరికి ఆదర్శ్ కోపంగా ఏమన్నావు అంటాడు. మీరా కాదు ముకుంద అంటాడు. అసలు పేరు మీరానే ముకుంద అని నువ్వు పెట్టావని మధు కోపంగా చెప్తాడు. పెట్టాను కదా అదే పిలువు. అసలు ముకుంద మురారితో కలిసి వెళ్ళలేదు. అసలు ముకుంద మురారితో ఎందుకు వెళ్తుందని సీరియస్ అవుతాడు. అయినా వెళ్తే ఏమవుతుందని మధు అంటాడు. కృష్ణ డాక్టర్ మహేశ్వర్ని కలిసి సరోగసి గురించి మాట్లాడుతుంది. వైదేహి దగ్గరికి కృష్ణ మంచి నిర్ణయాన్ని తీసుకున్నారని డాక్టర్ చెప్తుంది. సరోగసి కేసులు తను డీల్ చేయగలనని కృష్ణ అడుగుతుంది. కానీ డాక్టర్ తాను చేయలేనని అంటుంది. మహేశ్వరి డాక్టర్ వైదేహి పేరు సజెస్ట్ చేస్తుంది. ఆవిడ ఇలాంటి కేసులు ఎన్నో డీల్ చేస్తుంది, మీరు ఆవిడని కలిసి ప్రాసెస్ చేయమని చెప్తుంది. పరిమళ ఉంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదని అనుకుంటారు. పరిమళ వచ్చేందుకు రెండు నెలలు టైం పడుతుందని మహేశ్వరి చెప్తుంది. కృష్ణకు పిల్లలుగానే యోగం ఉండకూడదు అనుకున్నా జరిగిపోయింది. సరోగసి నిర్ణయం తీసుకోవాలని అనుకున్నా జరిగిపోయింది. అందుకోసం వైదేహి దగ్గరికి వెళ్తున్నారు. ఇది కూడా నేను అనుకున్నట్టు జరిగిపోతే మురారి నా దగ్గరకు రాకుండా ఎవరూ ఆపలేరు. నా రూపం మారినా నా మనసు ఇంత కూడా మారలేదు మురారి. ఆ ముకుంద నీ వెంట పడితే ఈ ముకుంద వెంట నువ్వు పడతావు. నేను వద్దనా నా కొంగు పట్టుకొని తిరుగుతావని అనుకుంటుంది. తర్వాయి భాగంలో కృష్ణ వాళ్ళు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లు మొత్తం చక్కగా డెకరేట్ చేసి ఉంటుంది. భవానీ సంతోషంగా కృష్ణను దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకుంటుంది. మీరు సర్ ప్రైజ్ అవ్వాలని ఈ పార్టీ అరేంజ్ చేసినట్టు భవానీ చెప్తుంది. ఏం మాట్లాడుతున్నారని కృష్ణ అంటుంది. నువ్వు చెప్పకపోయినా నువ్వు తెచ్చుకున్న మామిడికాయలు చెప్తున్నాయి నువ్వు తల్లివి కాబోతున్నావని భవానీ చెప్పేసరికి కృష్ణ షాక్ అవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ నేను కలుస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me.